నమస్తే, welcome to D twenty four news. Kirlampudi గ్రామంలో శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామివారి ఆలయంలో బాదంపూడి ప్రసాద్ శర్మ ఆధ్వర్యంలో వేద పండితులతో నందీశ్వరుడికి ప్రత్యేక పూజలతో విభూదాభిషేకం, చందనాభిషేకం మరియు పంచామృతాలతో వివిధ పళ్ళ రసాలతో నందీశ్వర స్వామివారికి అభిషేకం అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారి ఈ అభిషేక కార్యక్రమానికి విచ్చేసిన మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం తనయుడు యువ నాయకుడు మన ముద్రగడ గిరిబాబు వారి కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి అభిషేక కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం గ్రామాల భక్తులు మరియు చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు, పెద్దలు స్వామివారిని అభిషేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
నందీశ్వర నమస్తుభ్యం సాంబానందప్రదాయక మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం ధాతుమర్హసి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు కార్తీక మాసంలో బహుళ త్రయోదశి గురువారం, చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు శ్రీ కిర్లంపూడి గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ ఉమావైద్యనాథేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉదయం నుంచి కూడా ఉమావైద్యనాథేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా తర్వాత భస్మాభిషేకం చేయడం జరిగింది. భస్మాభిషేకం భస్మాభిషేకం చేయడం జరిగింది. అలాగా సాయంత్రం శివాలయంలో వేయించేసినటువంటి నందీశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం పంచామృతాలతో చేయడం జరిగింది. చాలా విశేషం ఈరోజు స్వామివారికి. అదేవిధంగా నందీశ్వరునికి కూడా పంచహారతులు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కుంభహారతి, నాగహారతి, త్రిశూలహారతి, పంచహారతి, ఈ విధమైనటువంటి హారతులన్నీ కూడా స్వామివారికి ఇవ్వడం జరిగింది. అనేక మంది భక్తులు పాల్గొని చాలా విశేషంగా జరిగినటువంటి ఈ అభిషేకాన్ని, ఈ అర్చనని, పూజను కూడా అందరూ కూడా తిలకించి, అందరూ కూడా తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క ఆశీర్వచనాన్ని పొందారు. స్వస్తి.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. శ్రీ శ్రీ ఉమా వైద్యనాథేశ్వర రామలింగేశ్వర స్వామి వారి ఆలయం కిర్లంపూడి గ్రామంలో విచ్చేసి ఉన్నటువంటి స్వామివారు స్వప్న దర్శనం ద్వారా బ్రాహ్మణులకి దర్శనమిచ్చి స్వయంభుగా వెలిసినటువంటి స్వామివారు. ఈ రోజు కార్తీక మాసంలో పర్వదిన రోజున గురువారం చిత్తా నక్షత్రం ఉదయం ప్రారంభమై సాయంత్రం స్వాతి నక్షత్రం అందు ఈ రోజు విశేషం ఏంటంటే మహానందీశ్వర స్వామి వారికి పొద్దుటే భస్మాభిషేకం, సాయంకాల సమయంలో స్వామివారికి అభిషేకం, పంచామృతాలతో జరిగినటువంటి విశేషం ఏంటంటే, ఎవరికైతే శాశ్వతంగా చీడాపీడలతో ఉన్నారో, ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నారో అవన్నీ సొలసిపోయేటువంటి విశేషమైనటువంటి రోజు ఇది. కాళహస్తీశ్వర స్వామి వారి దక్షిణామూర్తి దగ్గర మాత్రమే జరుగుతుంది ఈ విధంగా. ఎందుకనగా ఈ రోజు గురువారం దక్షిణామూర్తి స్వామి వారు అంటే వైద్యనాథేశ్వర స్వామి వారి యొక్క స్వరూపమైనటువంటి ఉమా వైద్యనాథేశ్వర స్వామి, రామలింగేశ్వర స్వామి వారికి ఉదయం భస్మాభిషేకం, సాయంకాలం పంచామృతాభిషేకం జరగడం మన గుడి యొక్క విశిష్టత. మరి ఈ గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతో, భక్తుల యొక్క సహాయ సహకారాలు, మరి శివప్రసాద్గా ప్రసాద్ గారు అయినటువంటి స్వామి వారి యొక్క చేతుల మీదుగా జరిగినటువంటి ఈ కార్యక్రమం దివ్యాద్భుతంగా జరగడం మన విశేషం. వీక్షించిన, పాల్గొన్న, విన్న గురువారం కార్తీక మాసం చిత్తా నక్షత్రం చాలా విశేషమైనది. దీని యొక్క ఫలితం చాలా విశేషంగా ఉంటుంది. ఎవరైతే చెడుపులు, చేతబడులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉంటాయో అవన్నీ కూడా సమూలంగా నాశనం అయిపోయేటువంటిది మహానందీశ్వర స్వామి వారి యొక్క అభిషేకం మాత్రమే. పశుపతినాథుడైనటువంటి స్వామివారు పాశుపతి అస్త్రాన్ని ఇచ్చి అర్జునుడికి ప్రసాదించినటువంటి విశేషమైనటువంటి పశుపతినాథుడు, అలాగే వైద్యనాథేశ్వర స్వామి వారి యొక్క కరుణా కృపా కటాక్షానికి పాత్రులవ్వాలని మరి టీవీ వారికి అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీ మాత్రే నమః. హర హర మహాదేవ.